Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాచమల్ల బాలకృష్ణ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని రాష్ట్ర కార్యాలయంలో భారతరత్న బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూర ఠాకూర్ నూట ఒకటి జయంతి ఉత్సవాలను ఈ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ జయసింహ, రాష్ట్ర ప్రచార కార్యదర్శి దుబాయ్ నర్సింగ్, రాష్ట్ర నాయకులు ఆనంద్, నాగోల్ అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి ఉదయ్ కుమార్, సహాయ కార్యదర్శి ప్రభాకర్, విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మామిడాల రవికుమార్, సీనియర్ నాయకులు శంకర్, రాజు, నరేష్, తేజ, ధనరాజ్, కిరణ్, శివ, నరసింహ, కృష్ణ, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కర్పూరి ఠాకూర్ గారు, భారతరత్న కర్పూర్ ఠాకూర్ గారు బీహార్ రాష్ట్రానికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. మరి ఆ దినం కూడా అక్కడ బీహార్ రాష్ట్రంలోని క్యాబినెట్లో కూడా పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఏడవ సంవత్సరాల మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా అనేక పదవులు అధిరోహించినటువంటి మహానోత్తమైనటువంటి వ్యక్తి మన కర్పూర్ ఠాకూర్ గారు. ఒక నాయి బ్రాహ్మణ కులంలో పుట్టి అంచెలంచెలుగా మరియు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగినంటే ఆ మహానుభావుని గురించి ఎంత కొనియాడినా చాలా తక్కువనే. మరి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఉన్న సమయంలో బీహార్ రాష్ట్రంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అట్టడుగులో ఉన్నటువంటి కులాలు ఏవైతున్నాయో మరి ఎంబీసీ కులాలను కూడా ఆయన గుర్తించి ఫస్ట్ రిజర్వేషన్లు స్టార్ట్ చేసింది ఆ మహానుభావుడు. మహిళా రిజర్వేషన్ చేసింది ఆ మహానుభావుడే. మద్యపానం పైన నిషేధం చేసింది కూడా ఆ మహానుభావుడే. ఇలా దేశంలో అత్యున్నతమైనటువంటి పురస్కారం ఇచ్చిన పురస్కారం కూడా పొందినటువంటి మహానుభావుడు భారతరత్న గ్రహీత మన కర్పూర్ ఠాకూర్ గారి జయంతిని మనం ఇలా స్మరించుకోవడం అంటే మరి వారి యొక్క గొప్పతనం మామూలు విషయం కాదు. మరి కర్పూర్ ఠాకూర్ గారు ఇవాళ ఉన్నటువంటి ప్రతి రిజర్వేషన్ కూడా వారు చేసినటువంటి మూలాలే ఇలా దేశంలో ఇలా ఉన్నటువంటి ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. మరి అట్టడుగులు ఉన్నటువంటి కులాలకు, అట్టడుగుల దరిద్రంతో తాండవిస్తున్నటువంటి కులాలకు రిజర్వేషన్ చేసి వారి యొక్క బతుకులో బంగారు బాటని కల్పించినటువంటి మహానోత్తమైన వ్యక్తి భారతరత్న కర్పూర్ ఠాకూర్ గారు జయంతిని మనం స్మరించుకొని ఈ రోజు చేసినప్పుడు చాలా సంతోషం. వారి యొక్క అడుగుజాడులలో మనం ఉన్నటువంటి బహుజనులం అందరం కూడా అట్టడుగులు ఉన్నటువంటి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహానోత్తమైన వ్యక్తి వ్యక్తిని మనం కొనియాడడం అంటే అది మన అదృష్టంగా భావిస్తూ ఆ యొక్క వారికి ఈ దినము మరి జయంతి సందర్భంగా కొనియాడుతున్నామంటే చాలా మా సంతోషమైన విషయము. మరి యొక్క ఆశయాలన్నింటిని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మరి ఒక నాయ బ్రాహ్మణుల కులంలో పుట్టినటువంటి మహానోత్తమైన వ్యక్తి, మరి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా న్యాయం చేసినటువంటి మహానోత్తమైన వ్యక్తి కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి యొక్క విగ్రహాన్ని పెట్టాల్సిన అవసరం ఉంది. ట్యాంక్ బెడ్ పైన సెక్రటేరియట్ లో కూడా మరి కర్పూర్ ఠాకూర్ గారి విగ్రహాన్ని పెట్టి వారి యొక్క జయంతిని కూడా ప్రభుత్వము అధికారికంగా చేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి యొక్క జయంతిని మరి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలి. వారి యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెద్ద పెద్దగా పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై.